ఇవాన్ చెప్పటం అయిపోయాక ఇవాన్ కళ్ళల్లోకే చూస్తూ ఉన్న ఇషిక తను పరిచయమైన సమయం నుంచి ఎప్పటికీ కూడా కోపంతో పాటే పోటీ పడే మరో రకమైన భావమైన ప్రేమ నిలువెత్తు రూపంలో కనిపిస్తూ ఉంటే ఫోర్స్గా పైకి లేచి ఇవాన్ని గట్టిగా హత్తుకొని బుగ్గ మీద ముద్దు పెట్టింది. దెబ్బకి షాక్ అయి కళ్ళు పెద్దవి చేసిన ఇవాన్ ఇషు అని అంటుంటే ఇషిక ఇవాన్ని అంతే హత్తుకొని మెడ చుట్టూ చేతులు వేసి తన హైట్ సరిపోక మునివేళ్ల మీద నిలబడి 2 నిమిషాలకి ఇషిక చేసింది నిజమని అర్థం చేసుకున్న ఇవాన్ ఇషిక నడుముని ఎత్తిపట్టి టేబుల్ మీద కూర్చోబెట్టి తన నుంచి దూరం జరిగి, ఏంటో అమ్మాయి గారికి ఈరోజు నా మీద ప్రేమ వరదలా పొంగి పొర్లుతుంది, ఎనీ రీజన్ అని అల్లరిగా కళ్ళెగరేస్తూ అడిగాడు. అంతలేదు, నా కోసం ఆలోచించి నా వెనుక ఉండి నన్ను నడిపించినందుకు థ్యాంక్ఫుల్గా పెట్టిన ముద్దు అది. ఫ్యాషన్ వాళ్ళలో ఇదంతా చాలా కామన్, అది మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా ఇవాన్ గారు అని బెట్టుగా చెప్పిన ఇషిక టేబుల్ దిగేలోపు ఇషిక దిగకుండా రెండు వైపులా చేతులు పెట్టి తన మొహంలో మొహం పెట్టిన ఇవాన్, అయితే ఫ్యాషన్ వరల్డ్లో thank you కింద మరో రకంగా కూడా చెప్తారు కొందరు, మరి ఆ రకంగా కూడా చెప్పచ్చు కదా నువ్వు thank you, please please అని క్యూట్గా మొహం పెట్టి బ్రతిమలాడాడు. అప్పుడే డిస్టర్బెన్స్ ఆఫ్ ఇండియాలా మోగింది ఇవాన్ మొబైల్. ఇరిటేటింగ్గా ఫీల్ అయిన ఇవాన్ వెంటనే ఫోన్ కట్ చేసి, నా థ్యాంక్ఫుల్ గిఫ్ట్ ఇచ్చేయి ప్లీజ్ ప్లీజ్ అని ఇషిక మొహం దగ్గరికి తన మొహాన్ని తీసుకువెళ్ళిన ఇవాన్ని చూసిన ఇషిక మనసులోనే నవ్వుకుంటూ వెనక్కి వెనక్కి జరుగుతూ ఉంటే ఇంకొంచెం జరిగితే టేబుల్కి అతుక్కుపోయేలా ఉన్న ఇషిక మెడ వెనక చేతులు పెట్టి తన మీదకి లాక్కొని పెదవులు అందుకున్నాడు. ఈసారి ఇషిక గింజుకోలేదు సరికదా, కనీసం ఏ రియాక్షన్ ఇవ్వలేదు. అలా అని సహకరించనూ లేదు. ఇవాన్ ముద్దు పెడుతూ ఉంటే సైలెంట్గా పిడికిలు బిగించి అలానే కూర్చొని ఉంది. 5 నిమిషాల తర్వాత పెదవులు వదిలిన ఇవాన్ ఇషిక కళ్ళల్లోకి అనుమానంగా చూస్తూ, నీలో ఏదో మార్పు కనిపిస్తుంది ఇషు నాకు, అది నిజమైతే మన లైఫ్ చాలా హ్యాపీగా సాగిపోతుంది. కాదు, సడన్గా వచ్చిన మార్పు 2 క్షణాలు మాత్రమే ఉండేదే అయితే ఎప్పటిలా నేను నిన్ను బ్రతిమలాడుకోవటం, నువ్వు చీకొట్టడం, నేను వెనకపడటం, మన వెనక ఇషిత పడటం, తమ్ముడు కావాలని అడగటం, నేను నిన్ను మరో బిడ్డ కోసం మాట్లాడటం, ఒకదాని వెనుక ఒకటి జరుగుతూనే ఉంటాయి అని భుజాలెగరేసి తన నుదుటి మీద ముద్దు పెట్టిన ఇవాన్ వెనక్కి జరిగి మరోసారి ఫోన్ రింగ్ అవుతూ ఉంటే లిఫ్ట్ చేసి ఇంపార్టెంట్ కాల్ కావడంతో కొంచెం పక్కకి వెళ్ళాడు. పక్కకి వెళ్ళిన ఇవాన్ని చూసి ఇషిక నవ్వుకుంటూ సైలెంట్గా కిందకి దిగి తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని ఇవాన్కి కూడా చెప్పకుండా ఎలా వచ్చిందో అలానే క్యాబ్లో ఇంటికి వెళ్ళాలనుకుంది. కానీ ఇషిత సాగర్ దగ్గర సాగర్ ఇంట్లో ఉందని సాగర్ కూడా లంచ్కి వెళ్ళాడని తెలిసి ఇషిత కోసం సాగర్ ఇంటికి వెళ్ళింది ఇషిక. తను వెళ్ళేసరికి ఇషిత డ్రెస్ చేంజ్ చేసుకుని గార్డెన్లో సాగర్తో ఆడుకుంటూ ఉంటే వాళ్ళిద్దరినీ చూస్తూ ఉన్నారు నారాయణ గారు. అప్పటికే ఇషితతో ఆడి ఆడి అలసిపోయి ఉండటం వలన బెంచ్ మీద కూర్చొని ఫోన్ మాట్లాడి తన చైర్ దగ్గరికి వచ్చిన ఇవాన్కి ఇషిక ఎక్కడా కనిపించక, బాబోయ్ దీనికేమైనా మాయలు మంత్రాలు వచ్చా, ఇలా కనిపించి అలా మాయమైపోయింది, లేదంటే నేనే కలగన్నానా ఏమో కానీ ఇది కలలా లేదే అంటూ ఇవాన్ సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసిన తనకి అదంతా నిజంగానే కనిపించటంతో ఇషులో ఏదో మార్పు వచ్చింది. ఇంటికి వెళ్ళాక అడగాలి, ఒకవేళ తను నన్ను క్షమిస్తే మాత్రం ఎంతో అందంగా ఉంటుంది మా భవిష్యత్తు, తను నన్ను క్షమించాలి ఖచ్చితంగా అని అనుకున్నాడు. ఇక ఇషిక ఆడుతున్న సాగర్ ఇషితల దగ్గరికి వెళ్ళేసరికి మమ్మీ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి ఇషిక మీదకి దూకింది ఇషిత. ఇషికని చూసిన సాగర్ ఆతృతగా ఇషిక దగ్గరికి వెళ్ళి, బావతో మాట్లాడావా అక్క, ఏమన్నాడు అని అడిగాడు. మాట్లాడలేదు, పోట్లాడి వచ్చాను అని కోపంగా మొహం పెట్టి చెప్పిన ఇషికని చూసి సాగర్ తల కొట్టుకుంటూ, నీకు చెప్పలేమక్కా, ఇన్ని చెప్పినా సరే బావతో గొడవ పెట్టుకున్నావంటే నువ్వు టిపికల్ ఇండియన్ వైఫ్ అన్న అవార్డు ఖచ్చితంగా తీసుకోగలవు. ఆ అవార్డు పెడితే మాత్రం మొదటి ప్రైజ్ నీకే వస్తుంది అని విసుగ్గా చెప్పి నేను ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పి ఇషిత బుగ్గ మీద ముద్దు పెట్టి వెళ్ళిపోయాడు సాగర్. సాగర్ వెళ్ళిపోయాక ఇషిక నవ్వుకుంటూ నారాయణ గారి దగ్గరికి వస్తే, ఏమీ తినలేదు కదా నువ్వు, ఎన్నిసార్లు చెప్పాను ఇలా తినకుండా ఉండొద్దని, పద వెళ్ళి తిందామంటూ ఇషిక తినలేదని తన మొహం చూసే కనుక్కొని బలవంతంగా లోపలికి తీసుకువెళ్ళిన ఆయన ఇషికకి ఇషితకి కలిపి గోరుముద్దలు తినిపించారు. ఆయన ప్రేమకి ఏ సమాధానం చెప్పాలో కూడా తెలియని ఇషిక కన్నీళ్లతో మిగిలిపోతే కారం వల్ల కన్నీళ్లు పెట్టుకుంటుందేమో అనుకున్న ఇషిత, మమ్మీ హాట్గా ఉందా అంటూ కన్నీళ్లు తుడుస్తూ, తాతయ్య మమ్మీకి ఉష్ ఉష్ ఉంది అంటూ నోటి దగ్గర చేతిని ఊపుతూ యాక్షన్ చేసి చెప్పి వాటర్ ఇవ్వు అని అంది డిమాండ్ చేస్తూ. హహా, మనవరాలు చెప్పాక ఇవ్వకుండా ఉంటానా అంటూ ఇషికకి వాటర్ తాగించి, నిజంగానే కారంగా ఉందారా, నేను పని మనిషితో చెప్పాను ఎక్కువ కారం వేయొద్దని అని అంటే ఇషిక అదే కన్నీళ్లతో, అవి కారం వల్ల వచ్చిన కన్నీళ్లు కావు అంకుల్, మమకారం వల్ల వచ్చిన కన్నీళ్లు. మీ ప్రేమకి ఏమని సమాధానం చెప్పాలో కూడా తెలియటం లేదు అంకుల్. ఎవరూ నాతో లేని సమయంలో తోడుగా నిలిచి నిజంగానే నన్ను కూతురిగా అనుకుని ఒక కూతురికి చేయవలసినవన్నీ దగ్గరుండి చేశారు. నా తల్లిదండ్రులు ఎవరో కూడా నాకు తెలియకపోవచ్చు, కానీ ఈ క్షణం నుంచి నా తండ్రి ఎవరంటే మిమ్మల్ని చెప్పుకోవాలని అనిపిస్తుంది అని అంది.
అనిపించటం ఏంటి? నేనే నీ తండ్రిని. ఈ విషయం నీకు ఎన్నిసార్లు చెప్పినా నీ బుర్రకి ఎక్కలేదు. ఇప్పటికైనా ఎక్కింది సంతోషం అని ఆయన కూడా ఆనంద బాష్పాలతో చెప్పి ఈ హ్యాపీ మూమెంట్స్ని స్వీట్తో సెలబ్రేట్ చేసుకోవాలి అంటూ ఫ్రిడ్జ్లో ఉన్న రసగుల్లా తీసుకువచ్చి ఇషిక నోట్లో ఒకటి పెట్టి సగం రసగుల్లా ఇషితకి పెట్టి మిగిలిన సగం ఆయన తినేలోపు ఇషిక ఆయన చేతిని పట్టుకుని ఆపేసి, షుగర్ ఉంది అంకుల్ మీకు, నాటకాలు వేయకండి అని అంది చిరుకోపంగా. ఈ సగానికి ఏం కాదులే ఇషిక, ప్లీజ్ తిననివ్వు. స్వీట్ తిని చాలా రోజులవుతుంది. కావాలంటే మార్నింగ్ వాకింగ్ కూడా వెళ్తాను, ప్లీజ్ ప్లీజ్ అని బ్రతిమలాడటంతో ఇషిక చేతిని వదిలేసి ఓన్లీ హాఫ్ పీస్ మాత్రమే అని ఆయన చేతిలో ఉన్న బౌల్ లాక్కొని ఆయన హాఫ్ పీస్ తినేశాక కోపంగా ఇషిక వైపు చూస్తూ ఉంటే ఏమైంది అంకుల్ అని అడిగింది అయోమయంగా. తండ్రిగా యాక్సెప్ట్ చేశావని చెప్పి అంకుల్ బొంకుల్ అంటూ మళ్ళీ పరాయి వాడిని చేసి మాట్లాడుతున్నావేంటి ఇషిక? డాడీ అని పిలువు సాగర్లా, లేదంటే తెలుగులో నాన్న అని పిలువు. నువ్వు ఎలా పిలిచినా పలకడానికి నేను రెడీగా ఉన్నాను. ఈ పేర్లు కాదు అంటే డాడ్ అంటూ అమెరికా వాళ్ళు పిలిచినట్టు, పప్ప అంటూ హిందీ వాళ్ళు పిలిచినట్టు పిలిచినా పలుకుతాను ఇషిక. నాకు పిలుపు కాదు ఇంపార్టెంట్, నీ పిలుపులోని మాధుర్యం అని అన్నారు ఇషిక గడ్డం పట్టుకొని. ఇషిక కన్నీళ్లతో నాన్న అంటూ ఆయన మెడ చుట్టూ చేతులు వేస్తే ఆయన కూడా ఆనంద బాష్పాలతో ఇప్పటికి నన్ను తండ్రిగా యాక్సెప్ట్ చేశావు, చాలా సంతోషంగా ఉంది ఇషిక. ఇంతకీ ఇవాన్తో మాట్లాడావా? నీ ప్రాబ్లమ్స్ అన్నీ సార్ట్అవుట్ చేసుకున్నావా అని అడిగారు. రేపు ఏ విషయం అనేది చెప్తాను నాన్న, కానీ నేను మిమ్మల్ని యాక్సెప్ట్ చేసిన విషయం ఇప్పుడప్పుడే సాగర్కి చెప్పకండి. అండ్ ఒకసారి నర్మద గురించి ఆలోచించండి నాన్న. తను చాలా మంచి అమ్మాయి, సాగర్ని చాలా ఇష్టపడుతుంది. వాడికి పెళ్లి వయసు వచ్చింది కదా, పెళ్లి చేసేయండి నర్మదతో అని అంది. నా కూతురు చెప్పాక కూడా కాదంటానా నేను? నువ్వు చెప్పిందే చేస్తాను ఇషు అని తన తల నిమిరి కడుపు నింపి హ్యాండ్ వాష్ చేసుకున్నాక ఇషిక ఆయనకి గోరుముద్దలు తినిపించడం మొదలుపెట్టింది. మీరు కూడా తినలేదని నాకు తెలుసు అంటూ. సాయంత్రం వరకు ఆయన దగ్గరే సంతోషంగా గడిపి సాయంత్రం ఇషితని తీసుకుని ఇంటికి వెళ్ళిన ఇషిక ఆ రాత్రి ఇవాన్కి చిన్న సర్ప్రైజ్ ఇవ్వాలని ఫిక్స్ అయ్యింది. 7 గంటల సమయంలో ఇంటికి వచ్చిన ఇవాన్కి ఇల్లంతా చాలా నార్మల్గా ఉండటంతో ఇషిక ఎక్కడ ఉంది, మధ్యాహ్నం చేసిన పనికి ఖచ్చితంగా ఎక్స్ప్లెనేషన్ తీసుకుని తీరాలి అనుకుంటూ తన కోసం వెతుకుతూ ఉంటే ఇషిత మెట్లు దిగుతూ వచ్చి డాడా అని అరుస్తూ ఇవాన్ మీదకి దూకింది.
ఇషితని చూడటమే ఇషిక గురించి మర్చిపోయిన ఇవాన్ ప్రిన్సెస్ అంటూ తనని ముద్దు చేస్తూ రూంలోకి వెళ్ళటమే తన కోసమే తీసుకున్న డార్క్ చాక్లెట్ తన చేతిలో పెట్టి మమ్మీ రాకముందే తినేసే ప్రిన్సెస్ అని తను ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోతే ఇషిత చక్కగా బెడ్ మీద కూర్చొని డాడీ ఇచ్చిన చాక్లెట్ని వన్ పీస్ కూడా వదలకుండా మొత్తం లాగించేసి ఇషికకి తెలియకుండా పెదవులు కూడా క్లీన్ చేసుకొని కంప్లీట్ అని అనుకుంది ముసిముసిగా నవ్వుకుంటూ. డిన్నర్ టైం వరకు ఇషిక ఇవాన్ కళ్ళకి దర్శనం ఇవ్వలేదు. ఎక్కడ ఉందో ఇషితని అడిగినా తెలియదని పెదవి విరవటంతో పాటు వైదేహి గారు కూడా తెలియదని చెప్పడంతో ఇది ఎక్కడికి వెళ్ళుంటుంది, నా నుంచి తప్పించుకొని తిరుగుతుందా, ఎంతసేపు ఈ దాగుడు మూతలు, కనీసం కిచెన్లో కూడా లేదేంటి అని విసుగ్గా అనుకున్నాడు. అలా డిన్నర్ టైంలో దర్శనమిచ్చిన ఇషిక కనీసం తన వైపు చూడకపోవటంతో దీనికి పొగరు బాగా పెరిగింది, రూమ్లోకి వెళ్ళాక చెప్తా దీని పని అంటూ డిన్నర్ అందరూ చేసేశాక రూమ్లోకి వెళ్ళగానే ఇషిత డాడా అంటూ ఇవాన్ మెడ చుట్టూ చేతులు వేసి, డాడా ఈరోజు నేను నీతోనే పడుకుంటాను, నాకు బెడ్ టైం స్టోరీ చెప్పు అని క్యూట్గా మొహం పెట్టి అడగటంతో కాదనలేని ఇవాన్ రా చెప్తాను అంటూ తనని గుండెల మీద పడుకోబెట్టి స్టోరీ చెప్తూ నిద్రపుచ్చాడు. తను నిద్రపోయే వరకు సైలెంట్గా ఉన్న ఇవాన్ నిద్రపోయాక తనని బెడ్ మీదకి చేర్చి బెడ్షీట్ కప్పి ఇషిక కోసం పైకి లేచాడు. ఇషిక బయట ఉందేమోనని డోర్ తీయబోయిన ఇవాన్కి బాల్కనీ డోర్ సౌండ్ అవ్వటంతో ఎవరు అనుకుంటూ వెనక్కి తిరిగిన తనకి వైట్ అండ్ రెడ్ మిక్స్డ్ శారీలో కనిపించింది ఇషిక. ఇషికని అలా చూసి ఇవాన్ కళ్ళు పెద్దవి చేసి ఇషు అంటుంటే ఇషిక కళ్ళతోనే దగ్గరికి రమ్మన్నట్టు పిలిచింది. ఇవాన్ ఒక ట్రాన్స్లో ముందుకి అడుగులు వేస్తూ బాల్కనీ వరకు వెళ్ళగానే బాల్కనీ డోర్ పూర్తిగా తెరిచిన ఇషిక బయటికి రమ్మన్నట్టు చేయి చూపించడంతో ఇషిక నుంచి చూపు తిప్పకుండా కన్నార్పకుండా అంతే బయటికి వచ్చి ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడిగి అప్పుడు చుట్టూ చూశాడు. అక్కడ బాల్కనీ మొత్తం చిన్న చిన్న పువ్వులతో డెకరేట్ చేసి సెంటెడ్ క్యాండిల్స్ వెలిగించి without candle light dinner ఎలా అరేంజ్ చేస్తారో అలా చైర్స్ టేబుల్ కూడా కింద చిన్న పరుపు వేసి అరేంజ్ చేసి ఉంది. అదంతా చూసి ఇవాన్ ఆశ్చర్యపోయి ఇదంతా ఏంటి ఇషు అని అడిగాడు. నేను మీతో ఒక విషయం చెప్పాలి ఇవాన్ గారు, దానికోసమే ఈ అరేంజ్మెంట్స్ అని ఇషిక కొంచెం టెన్షన్గా చేతులు నలుపుకుంటూ అంటుంటే ఇవాన్కి అంత అయోమయంగా అనిపించి ఏ విషయం చెప్పాలి, దానికోసం ఇంత అరేంజ్మెంట్స్ అవసరం ఏంటి, చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావు ఇషు అని అడిగాడు. ఇషిక కళ్ళల్లోకి సూటిగా చూడలేని ఇవాన్ కళ్ళల్లోకి సూటిగా చూడలేని ఇషిక తలదించి ఇక ఈ గొడవలు, పంతాలు, పట్టింపులు అన్నీ వదిలేద్దాం ఇవాన్ గారు. నాకు నా లైఫ్ కావాలి. అది కూడా ఎంతో అందంగా నా భర్త పిల్లలతో ఊహించుకున్న లైఫ్ కావాలి. జరిగింది మర్చిపోయి కొత్తగా మళ్ళీ పుట్టినట్టుగా మరోసారి మీతో కలిసి అడుగులు వేయాలనుకుంటున్నాను. ఈసారి పూర్తి ఇష్టంతో. నాకు తెలుసు మీరు ఈ క్షణం కోసం ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారని. ఇన్ని రోజులు బిడ్డపోయిన బాధలో మీరు పెట్టిన బాధలు మర్చిపోయినా బాబుని మర్చిపోలేక అందులో మీ తప్పు ఎంతో కొంత ఉందని మీ మీద కోపంతో మాట్లాడకుండా మీ నుంచి దూరంగా ఉన్నాను. కానీ ఇషుకి తండ్రి ప్రేమను దూరం చేశారని అనుకోలేదు. పిల్లల ముందు మన పంతాలు ఎంత ఇవాన్ గారు. అలా అని మీ ప్రేమని నేను తక్కువ చేయలేను. మీ తప్పు తెలుసుకున్నాక మీరు చాలా బాధపడ్డారు, నా కోసం తప్పించిపోయారు. అది మొత్తం తెలిసినా సరే నేను మీ దగ్గర ఉండలేకపోయాను. ఆ క్షణం నాకు అలా అనిపించింది, మీ నుంచి దూరంగా వెళ్ళాను. దూరంగానే బ్రతికేద్దాం జీవితాంతం అనుకున్నాను. కానీ పిల్లలకి తల్లి ప్రేమ మాత్రమే కాదు, తండ్రి ప్రేమ, తండ్రి ఇచ్చే సెక్యూరిటీ కూడా ఎంతో అవసరమని మీరు ఇష్యూ దగ్గర ఉన్నప్పుడే అర్థమయ్యింది. అందుకే మిమ్మల్ని యాక్సెప్ట్ చేసి మళ్ళీ కొత్తగా జీవితం మొదలు పెట్టాలన్న డెసిషన్ తీసుకున్నాను ఇవాన్ గారు. మీకు ఇష్టమేనా అడిగి తల ఎత్తింది ఇషిక. నువ్వు నిజమే చెప్తున్నావు కదా ఇషు అని అడిగాడు ఇవాన్ తడబడుతున్న గొంతుతో. ఇషిక కూడా కన్నీళ్లతో అవును అన్నట్టు తల ఊపగానే ఇవాన్ నోటికి చేతిని అడ్డం పెట్టుకుని ఒక్కసారిగా మోకాళ్ళ మీద కూర్చుండిపోయి కన్నీటిని వదిలేశారు అప్పటి వరకు ఆపుకున్నవి. ఇవాన్ గారు అంటూ ఇషిక కంగారుగా ఇవాన్ ముందు మోకాళ్ళ మీద కూర్చోగానే ఇషికని దగ్గరికి లాగి చాలా గట్టిగా టైట్గా హత్తుకున్న ఇవాన్, ఈ క్షణం కోసం, ఈ క్షణం కోసం ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నానో తెలుసా ఇషు? ఆల్మోస్ట్ 4 years కంటి మీద ప్రశాంతమైన నిద్ర లేకుండా నీ కోసం, ఇషు కోసం ఎదురు చూసిన క్షణాలన్నీ ఈ క్షణం నీ నోటి నుంచి వచ్చిన మాటలతో మాయమైపోయాయి ఇషు. నువ్వన్నట్టే మన లైఫ్ని సరికొత్తగా మొదలు పెడదాం. ఈసారి ఎటువంటి భయాలు, బాధలు, దాపరికాలు, అనుమానాలు ఏవీ వద్దు. ఓన్లీ ప్రేమ. మన ఇష్యూ కోసం తన ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ కొత్త కొత్త కలలని కని ఆ కలలన్నీ నిజం చేసుకుందాం. మన బాబుని మన దగ్గరికి తెచ్చేసుకుందాం ఇషు, తెచ్చేసుకుందాం అని కన్నీళ్లతో ఇషిక భుజాన్ని తడిపేస్తూ, ఈ క్షణం ఇలానే ఆగిపోతే బాగుండనిపిస్తుంది ఇషు. ఎక్కడ మళ్ళీ ఇది కలగా మారిపోతుందని చాలా భయం వేస్తుంది. నీకు తెలుసా, 4 సంవత్సరాలు ఇలానే నువ్వు నా దగ్గరికి వచ్చి నాతో ప్రేమగా మాట్లాడి నన్ను యాక్సెప్ట్ చేస్తావని కలలు కంటూ ఆ కలలలోనే జీవితాన్ని ఊహించుకుంటూ ఉండిపోయాను. నువ్వు నా దగ్గరికి వచ్చాక కూడా ఇన్ని రోజులు నువ్వు కఠినంగానే ఉంటూ నేనంటే ఇష్టం లేదని చెప్పి నాతో కలిసి బ్రతకటం ఇష్టం లేదన్నట్టు బిహేవ్ చేస్తుంటే పైకి నవ్వుతూ ఉన్న లోపల నరకం అనుభవించాను.
నిజమే, నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను. ఆ తప్పుకి నువ్వు ఎంత పెద్ద శిక్ష వేసినా తప్పు లేదు. కానీ నిన్ను వదులుకోలేను ఇషు. నేను నిన్ను ప్రిన్సెస్ని దూరం చేసుకుని బ్రతికేంత ధైర్యం నాలో లేదు అని ఏడుస్తూ చెప్పాడు ఇవాన్. ఇషిక కళ్ళు గట్టిగా మూసుకొని ఇవాన్ చుట్టూ వణుకుతున్న చేతులతో చేతులు వేసి, ఇక మనకి మంచి రోజులు వచ్చేశాయి ఇవాన్ గారు, జరిగినవన్నీ మర్చిపోదాం. నాకు మిమ్మల్ని బ్లేమ్ చెయ్యాలని లేదు, మీరు నన్ను బ్లేమ్ చెయ్యాలని అనుకోవటం లేదు. ఇద్దరం కలిసే మన ఇషుకి ప్రేమని అందిద్దాం. అది చాలు కదా మన లైఫ్కి. మనం కోరుకున్న ప్రేమ మన ఎదురుగా ఉండగా తనకి విడివిడిగా ప్రేమని పంచాల్సిన అవసరం ఏంటి? కలిసే పంచుదాము ఇవాన్ గారు అని అంది. హా పంచుదాం అంటూ ఇవాన్ ఇషిక మొహం దోసిలిలోకి తీసుకొని తన మొహం మొత్తం ముద్దులు పెడుతూ చివరగా, నిజంగానే మనస్ఫూర్తిగా నన్ను యాక్సెప్ట్ చేస్తున్నావు కదా ఇషు, లేదంటే ఎవరైనా బలవంతం చేయటం వలన మనసు చంపుకొని యాక్సెప్ట్ చేస్తున్నావా? మనసు చంపుకొని నీ ఇష్టానికి విరుద్ధంగా నన్ను యాక్సెప్ట్ చేస్తే మాత్రం యాక్సెప్ట్ మాత్రం చేయకు ఇషు. నువ్వు పైకి నవ్వుతున్న నీ మనసులో బాధ నేను ఈజీగా కనిపెట్టగలను అని కన్నీళ్లతో అంటుంటే ఇషిక చిరునవ్వుతో ఇవాన్ నుదుటి మీద ముద్దు పెట్టి, లేదు, మనస్ఫూర్తిగానే మిమ్మల్ని ఇష్టపడుతున్నాను. 4 సంవత్సరాల నా దూరం మిమ్మల్ని చాలా మార్చింది ఇవాన్ గారు. ఈ మార్పు చాలు నాకు. సాగర్ చెప్పాడు, మీరు నా కోసం ఎంత తపించిపోయారో, ఎంతలా నా కెరియర్ కోసం కష్టపడ్డారో మొత్తం చెప్పాడు. నిజంగా నేను ఇదంతా మీరు చేస్తారని ఊహించలేదు ఇవాన్ గారు. నిజం చెప్పాలంటే నేను ఈ ఇంటి నుంచి బయటికి వచ్చాక, నేను కళ్ళు తెరిచిన తర్వాత ఎదురుగా మీరు లేకపోవడంతో చాలా బాధపడ్డాను. నేను వద్దనగానే వదిలేశారని అనుకున్నాను. కానీ నన్ను క్షణం కూడా వదలకుండా నా నీడలా నా వెనకే మీరు ఉంటూ నన్ను నడిపించారని అనుకోలేదు. నా కల కోసం నన్నే దూరంగా పెట్టేంత ప్రేమ ఉందని ఊహించలేదు. నేను మిమ్మల్ని ఎంతలా అసహ్యించుకున్నా తిరిగి ఇంత రెట్టింపు ప్రేమని పంచుతారని అనుకోలేదు. నిజంగా నేను చాలా అదృష్టవంతురాలిని ఇవాన్ గారు. మీ ప్రేమ దొరకటం నిజంగా నా అదృష్టమని అనుకుంటాను అని అంటే, లేదు ఇషు, నీ ప్రేమ నాకు దొరకటం నా అదృష్టం. నిజానిజాలు తెలుసుకోకుండా నిన్ను చాలా మాటలు అని చాలా బాధ పెట్టాను. మానసికంగా శారీరకంగా చాలాసార్లు చంపేశాను. నేను నీ విషయంలో చేసిన ప్రతి ఒక్కటి ఇప్పటికీ గుర్తుంది ఇషు నాకు. నువ్వు పడిన ప్రతి బాధ, నువ్వు పెట్టిన కన్నీరు, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి గుర్తే. నిన్ను అంతలా బాధ పెట్టినందుకే 4 సంవత్సరాలు నీ నుంచి దూరంగా ఉంటూ నరకం అనుభవించాను. నిన్ను దగ్గరికి తీసుకోలేక, అలా అని దూరంగా ఉండలేక నాలో నేను ఎంతో నలిగిపోయాను. నాకు మాత్రమే తెలుసు ఇషు, నా కూతుర్ని దొంగచాటుగా కలుస్తూ తండ్రిగా అందరికీ చెప్పుకోలేకపోయిన నా నిస్సహాయత. నిజంగా ఆ క్షణం నేను అసలు ఒక భర్తగా, ఒక తండ్రిగా ఓడిపోయాను అనిపించింది.
అని కన్నీళ్లతో అంటుంటే ఇషిక కంగారుగా తన అరచేతిని ఇవాన్ పెదవులకి అడ్డం పెట్టి, అలా ఎప్పటికీ అనుకోకండి మీరు, మీరెప్పుడూ ఓడిపోకూడదు అని కన్నీళ్లతో అంది. నిజంగా ఐషు, ఈ క్షణం ఎంత ఆనందంగా ఉందంటే ఈ క్షణం నా ప్రాణం పోయినా ఎంతో సంతోషంగా చచ్చిపోతానేమో అనిపిస్తుంది అని అనగానే ఇషిక కోపంగా ఇవాన్ చెంప మీద గట్టిగా కొట్టి, ఏంటి ఆ మాటలు? ఇప్పుడిప్పుడే కలుస్తున్నాం మనం, మళ్ళీ చావు మాటలంటూ ఎందుకు నా మనసు విరిచేస్తున్నారు? 2 నిమిషాలు కూడా నన్ను సంతోషంగా ఉండనివ్వరా అని అరిచి పైకి లేస్తుంటే ఇవాన్ చిరునవ్వుతో ఇషికని తన మీదకి లాక్కొని, ఇక మన మధ్య దూరం భరించలేను ఇషు. ఇంతవరకు నీకు ఇష్టం లేకపోయినా నీకు దగ్గరగా ఉంది నా ప్రేమని అర్థం చేసుకుంటావని, నువ్వు ఇబ్బంది పడుతున్నా వదలకుండా ఉంది ఎప్పటికైనా నన్ను యాక్సెప్ట్ చేస్తావని, ఆ క్షణం వచ్చాక కూడా నిన్ను ఎలా వదులుకుంటాను అంటూ ఇషిక పెదవులు అందుకున్నాడు ఇవాన్ క్షణం ఆలస్యం చేయకుండా. Next update promo. ఆ రూమ్ని చూసిన ఇషిక ఆశ్చర్యపోయి కళ్ళు పెద్దవి చేసే తడబడుతున్న అడుగులతో లోపలికి అడుగు పెట్టడం ఆలస్యం. డోర్ క్లోజ్ అయిపోయిన సౌండ్కి వెనక్కి తిరిగి చూసిన తనకి ఇవాన్ కనిపించటమే కళ్ళు పెద్దవి చేసింది. Thank you for listening and please like, share, comment and subscribe.